ప్రదర్శించారు, ఏకగ్రీవాలు చేసి పడేశారు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా అక్కడ పోటీ చేసి గెలిపించండి రా అని చెప్పడం మానేసి మీరు ఎక్కువ గెలిచి తీసుకురావాలని jagan చెప్పేటప్పటికి ఎవడికాడు వాళ్ళ చేతిలో ఉన్న పోలీసులను అడ్డుపెట్టి, రౌడీలను అడ్డుపెట్టి, నాయకులను అడ్డుపెట్టి బెదరేసి ఏకగ్రీవాలు చేసేసుకున్నారు. ఏకగ్రీవాలు ఏంటి?
హ్మ్.
డబ్బులు ఎవడిస్తే వాడికి చేసి పెట్టారు. అక్కడ ఎవడు ఖర్చు పెట్టగలడో వాడు.
హ్మ్. హ్మ్.
నిజమైన కార్యకర్తలు నాశనం అయిపోయారు, నిజమైన నాయకులు కార్పొరేటర్లు కాకపోయారు, కౌన్సిలర్లు కాకపోయారు.
హ్మ్. హ్మ్.
దాంతో వాళ్ళందరూ కూడా పార్టీకి నాశనం అక్కడే పడింది.
హ్మ్.
అది పార్టీకి ప్రయోజనం అనుకున్నాడు jagan, అదే నాశనం అయ్యింది.
హ్మ్.
ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టి వచ్చినోడు వాడికి పార్టీ పట్ల లాయల్టీ లేదు, ఎమ్మెల్యేల పట్ల లాయల్టీ ఉంది.
హ్మ్.
పైగా దాంట్లో ఇతను కులాలు తీసుకొచ్చాడు, బీసీఐ.
హ్మ్.
ఉద్దేశం చాలా మంచిది, ఎమ్మెల్యే ఏ కులం ఉంటారో ఎమ్మెల్సీ వేరే కులం, తర్వాత మేయరు వేరే కులం, అంటే ఆ మొదటి కులాలు టాప్ టెన్ కులాలకి లైన్లో పదవులు ఇచ్చుకుంటూ వచ్చాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ అద్భుతంగా చేశాడు, కానీ సోషల్ ఇంజనీరింగే అతన్ని ముంచింది.
హ్మ్.
ఇప్పుడు బీసీలకు బోల్డ్ అని ఛాన్సులు, జనరల్ సీట్లు బీసీలకు ఇచ్చింది మొట్టమొదటిసారి జనరల్ సీట్లు.
హ్మ్. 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 హ్మ్.
విజయవాడ అంటే కమ్మ సామాజిక వర్గానికే పరిమితమైనటువంటిది, మధ్యలో బీసీ మహిళ వచ్చినప్పుడు పంచుమర్తి అనురాధ గెలిచింది.
అవునవును.
అలాంటి సీట్లో మొన్న జనరల్ వచ్చినప్పుడు కాపుకి ఇచ్చారు కదా అక్కడ, ఇదే నగరాలకి ఇచ్చారు కదా అక్కడ, అట్లాంటివి చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అదే విజయవాడలో తుడుచుకుపోయింది పార్టీ.
అవును. అవును.
అంటే ప్రయోగాలు నిజంగా అట్టడుగు వర్గాలకి ఇచ్చుకొచ్చాడు అతను, జనరల్ సీట్లను కూడా తీసుకెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ ఇలాగ కోల్పోయినటువంటి పెద్దవాళ్ళు, పెద్ద కులాల వాళ్ళు ఏమి తోడు రాలేదు.
హ్మ్.